నాకైతే చిన్న Accident అయిందన్నమాట, ఇక్కడ చూస్తున్నారు కదా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. మన వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, మధ్యలో మధ్యలో బ్రే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకటి పెట్టడం జరుగుతుంది కదా. ఎందుకంటే మన రీసెంట్గా మనకు నాకైతే చిన్న Accident అయిందన్నమాట, ఇక్కడ చూస్తున్నారు కదా. అయితే ఏమైందనంటే ఇక్కడికి వచ్చిన రోజే బండి స్టార్ట్ చేద్దామని అక్కడ ఫీల్డ్ కాడ తీసుకుపోయినా ఒక గంట రెండు గంటలకు కోసిన. ఈ గడ్డి కట్టల మిషన్ కూడా ఇక్కడనే ఉన్నాను అన్నమాట ప్రజెంట్ నాకన్నే. అయితే బండి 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 కాడ నుంచి వంట చేద్దామని ఇక్కడికి రూమ్కి వచ్చిన. రూమ్కి వచ్చితేనే డ్రైవర్ ఫోన్ చేసిన, అన్న గడ్డి కట్టల ఖరాబ్ మిషన్ ఖరాబ్ అయిందన్న అంటే, అదొకటి ఖరాబ్ అంటే ఆ స్పేర్ అనేది మనకు లేదు. సో అందుకనే మనం ఇక్కడ నుంచి దాన్ని తీసుకొని నర్సంపేటకి వెళ్తే ఇక్కడ నుంచి నర్సంపేట ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది నేను ఉన్న కాంచి. అక్కడికి దాన్ని తీసుకొని అక్కడికి ఓడుతూనే అంతా ఒక అది అంటే బుల్ కంపెనీ అన్నమాట మాది. అలాంటి కంపెనీ ఇక్కడ ఈ ఏరియాలో స్పేర్స్ దొరుకుతలేవు దాని కంపెనీ. సో చక్కగా వరంగల్ పోదామని పోతున్నా మధ్యాహ్నం నేను మా ఫ్రెండు. అక్కడ నుంచి ఒక నర్సంపేట నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కొడుతూనే ఒక ఫిఫ్టీకి ఫిఫ్టీ స్పీడ్ ఉండవచ్చు అంతే. నేను స్పాట్గా వచ్చి ఆ బండికి అడ్డం పెట్టిండు హైవే రోడ్ పైన. అది ఎట్లయిందో ఏమో, కళ్ళు మూసి కళ్ళు తెరిచి అంతలా పడ్డా, కింద పడ్డా, బండి అంత దూరం పడ్డది. అంటే ఇద్దరు పడ్డాము పడ్డాము అంత దూరం పడ్డది. లేచి చూసినా కొంచెం ఇదంతా రాకపోయింది, ఏళ్ళు మొత్తం బండాలు మొత్తం చీరినాయి అన్నమాట. ఇది జస్ట్ ఏంటంటే ఇప్పుడిప్పుడు కొంచెం గిట్ల గిట్ల అంటున్నా కానీ మొన్నటిదాకా ఇట్లా స్ట్రైటే పెట్టించింది. ఎందుకంటే ఈ ఎర్జులకు తాకింది ఇక్కడ, ఈ ఇక్కడ మలిసే కాడ ఈ ఎర్జ్, ఇక్కడ ఈ ఎర్జ్, ఇక్కడ కూడా ఎర్జ్, ఇక్కడ కూడా ఇంకా ఇది లోతు బాగా పడ్డది. బ్లడ్ మొత్తం ఘోరంగా కారుతుంది, ఇట్లా శైలి పడితే ఇట్లా దారిలో ఏళ్ళ పండు కారుతున్నాయి. తక్కువ దాని మెడల తువాలు ఉండే, తువాలు అది ఇట్నే కట్టిన ఆయన ఆగలే. అంతలోనే వాళ్ళు అంబులెన్స్ ఫోన్ చేసిరు అన్నమాట. అంబులెన్స్ ఫోన్ చేస్తే నాకు కొంచెం భయం అయింది, ఎందుకంటే మనం ఈ ఫస్ట్ టైం నాకు ఎన్నడూ ఇట్లా Accident ఎన్నడూ కాలే, అంబులెన్స్ కూడా నేను ఎన్నడూ ఎక్కలే, అసలు అలా ప్రయాణం కూడా చేయాలన్నమాట. సో ఇక అంబులెన్స్ ఫోన్ చేస్తే నేను అంబులెన్స్ ఎక్క మామూలుగా ఆర్ఎంపీ కాడికి పోతాను అనుకుని వాళ్ళు ఏం చేసిర్రు, ఎట్లుంటుంది ఇక ఊళ్ళో దెబ్బ, ఊళ్ళో ఎవడన్నా Accident అయితే బండి తీసుకున్నారు, మా వెనకే బాగా ఫైర్ అయ్యారు, అంటే బాగా బెదిరించిర్రు, మీదే తప్పు అది అని అన్నారు. మాదేం తప్పు, మా దారిలో మేము పోతాను, ఆడే వచ్చి అడ్డం పెట్టిండు మాకు. సో అదంతా అయిపోయినాక ఇక మా ఏజెంట్ ఫోన్ చేసినాం, ఇక అక్కడికి వచ్చిండు, అంత డీలింగ్ చేసిండు, ఇక అంతా అయిపోయింది. ఇక తెల్లారంగా వచ్చే వరకు ఈ రెక్క అనేది కొంచెం చూస్తున్నారు కదా, బాగా వా అంటే ఈ పక్క బండి నుంచి కింద పడుతూనే అప్పటిదప్పుడు ఏమనిపించలే, తెల్లారంగా తెలిసింది ఈ నొప్పి అనేది. ఈ ఏళ్ళు దగ్గరికి వత్తలేవు, మెడిసిన్ అంటే ఇంజక్షన్ చేసుకున్న మెడిసిన్ వాడినా కూడా ఏళ్ళు దగ్గరికి వత్తలేవు. అసలు బండి నడపరాలే. ఈ మనం స్టీరింగ్ ఎట్లా కడి చేస్తాం ఈ ఏళ్ళతో, ఇప్పటికి కూడా ఏళ్ళు ఏళ్ళు వాడతలే నేను, ఇట్లా అరచేలు పెడితే తిప్పుతాను. నాకు ఏంటంటే ఏళ్ళతోనే తిప్పుడు అలవాటు బాగా, నేను నేర్చుకున్నట్టుతోనే ఏళ్ళు ఏళ్ళతోనే నేర్చుకున్నా. ఇది స్టీరింగే, ఈ left hand steering, right hand lever. బండి కూడా చక్కగా నడపరాలే. ఆ పిల్ల మనోడికి మన కాడికి వచ్చిన కొత్త కొత్తగానే ఇక ఆయన పక్క నేను పక్క పోయి నీళ్ళు కూర్చొని ఇట్లా చెప్పాలి అట్లా చెప్పు అని కొంచెం ఇక తిన్నంతసేపు ఒక పెద్ద పెద్ద మళ్ళీ చూసుకొని, బాగా తిప్పుడు ఉండే కదా పెద్ద మళ్ళీ అయితే. సో అట్లా జరిగిందన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్లు అయితే మళ్ళీ మీకు ఎవరికి రావద్దని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఎందుకంటే అట్లా జరిగింది. ఎందుకంటే పెద్ద పెద్దగా ఏం కాలే. ఇంకొకటి ఏంటంటే మన లక్ ఏంటంటే ఆ కింద రోడ్డు మీద పడుతూనే నా వెనుక ఒక వెహికల్ కూడా రాలే. ఏ వెహికల్ వచ్చినా మీదికి ఎక్కిపోవు స్పాట్ అంతే. అదొక్కటి బాగా ఇక అది లేచినాక కింద ఆలోచించిన తొక్కుడు తొక్కి మొత్తం మీదికెళ్ళి పోవు. ఎన్ని జరుగుతాయి ఎన్ని చూస్తలేము మన రోడ్డు మీద. ఒక్కసారి సడన్ బ్రేక్ కూడా పడుతూనే వాళ్ళు బండి వెనక బండి బండి వెనక బండి పది గుద్దుకుంటాయి. అంటే దగ్గర దగ్గర పోతే నా లక్ ఏంటంటే ఒక చాలా ఒక చాలా దూరం నుంచి ఒక బస్సు లారీ వస్తుంది. అది నా దగ్గర ఉన్న మాత్రం ఇద్దరం, మా వాడి ఫ్రెండ్ నేను ఇద్దరం కథం. ఒక్కటి బాగా మనకు ప్లస్ అయింది. ఇక మన అదృష్టం మంచి లేదు మరి ఎట్లా అయిందో ఏమో కానీ మీరైతే అనుకుంటారు కావచ్చు అన్న వీడియోలు పెడతాడో పెట్టడో అది ఇదని. అట్లయితే ఏం కాదు, సెల్లు కొనుక్కున్నా మంచిగా ఎట్లనో ఈఎంఐ గేమ్ అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఇట్లా జరిగింది. మనకు ఎవరన్నా మన కెమెరామ్యాన్కి ఇట్లా ఎవరన్నా ఉంటే పక్కన వీడియోలు ఎట్లనో తీస్తును ఎడిటింగ్ చేస్తాను కానీ సో అట్లా జరిగింది. మీరైతే ఏమనుకోకండి, మనకైతే వీడియోలు అయితే రా వస్తలేవని మన సిచ్యువేషన్ మన అంటే టైం అట్లా జరిగిందన్నమాట. ఓకే, ఇక మీరైతే అయితే కాదు. ఇంకొకటి మీరు కూడా అంటే నా బా బండి మీద పోయేటప్పుడు కానీ లేకుండా బండి ఖరాబ్ అయిందని ఆగమాగం అయితే అస్సలు ఉరకకండి ఎటన్నా. ఎందుకంటే మన ఇంటికాడ మనల్ని నమ్ముకొని మస్తు మంది ఉంటారు. మనం ఇక్కడ నుంచో వందల కిలోమీటర్ల నుంచి బతకనీకి ఇక్కడికి వస్తాం. సో మా వాళ్ళకైతే ఒక వన్ వీక్ దాకా నేను చెప్పిన చెప్పలే. ఇది జరిగి చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే తీద్దాం అనుకున్నా కానీ వీడియో ఇక ఇదంతా గలి కూర ఇప్పుడు మన్ కొంచెం పుండు అనేది మానింది. ఇప్పుడు అంతా పలిగి సీయింగ్ కారుడు వాళ్ళకి వాటర్ కారుడు గలీజ్గా అనిపించింది. డ్రే ఆ ఫుల్ షర్ట్ అంగేసుకుంటే ఆ అంగికి అంతా అండింది అనమాట. ఇక ఘోరం ఈ దుమ్ము, అప్పుడప్పుడు బండి నడిపినా కూడా ఈ దుమ్ము పడి అట్లా. మీరు ఎటన్నా పోయేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండి దయచేసి చెప్తాను అన్నలందరికీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక గంట లేట్ అయినా మంచి, రెండు గంటలు లేట్ అయినా మంచి, నిదానంగా ఊర్రి. ఇంకో ఒక సామెత ఉంటుంది కదా, మనం మంచిగా పోయినా ఎదురుడు మంచిగా రావ రారు. సో అలా అదే నాకు జరిగింది ఇక్కడ. మనం మంచిగానే పోయినాం, తిండి లేకుంటే ఏం లేకుండా ఇక్కడికి వచ్చి పూట పూట ఒక పూట తింటే ఒక పూట తినం, అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి ఈ హార్వెస్టర్ డ్రైవర్లు అంటే. అలాంటి సిచ్యువేషన్లో మనం ఇట్లా జరగడం అంటే ఘోరం. మీరైతే ఎటు పోయినా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అని చూసుకుంటా వెనుక ముందు ఆలోచించుకుంటా పోర్రి, ఆలో పని చేసుకోర్రి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఇంటికాడ మన ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు. ఓకే, వీడియో చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బండి కాడికి అయితే పోదాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు రూమ్లోనే ఉన్నా, ఇక ఎందుకంటే ఇక వంట గిట్ల చేసుకుని మా అదే కిరణ్ అయితే అక్కడ బండి కాడ దింపి పొద్దున్నే వంట గిట్ల చేసుకుని అన్నం అయింది, కూర ఇప్పుడే అవుతుంది, ఓకే, బండి కాడ పోయినాక మాట్లాడదాం. మీరైతే ఏమనుకోకండి, ఎందుకంటే వీడియోలు రాస్తలేమని మనకి, ఎందుకంటే ఆ లోపల ఎంత పెయిన్ ఉన్నాయని నాకు తెలుసు, ఎందుకంటే ఇక చెప్పలేనంత పెయిన్ ఉన్నది. ఓకే, బండి కాడ పోయినాక మాట్లాడదాం. సో మొత్తానికైతే ఇక బండి కాడికైతే వచ్చేసినాం. ఇక వీడు మావాడే ఇవాళ వచ్చిండు బండి కాడికి. అంటే గడ్డికడల మిషన్ డ్రైవరు. ఇక అది కొంచెం బండి ఇవాళ నడిచట్లేదు, రేపటితో నడుస్తుంది, అందుకని బండి కాడి రారా అంటే వచ్చిండు. సో అంత వన్నది పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు అంట. మొన్న వర్షానికి చాలా దెబ్బతీసినట్టు అయింది మొత్తం. అటు రైతులు లాసే, మనం టైం వాళ్ళ లాసు, మనకు చక్కగా నడవది బండి దిగవాడుకుంటా. సో ఇక మొత్తం అన్నది. మళ్ళీ ఆ ఇల్లు ఆడింత ఆడింత ఫోర్ వీల్ నడుస్తాను, దాంతో నెత్తి ఖరాబ్ అవుతాను.
పడ్డది.
వాళ్ళు లేటుగా పోతా అంటారు, అంత కథ ఉంటుంది. ఇక ఘోరంగా దుమ్ము వెళ్తాను. తడిసింది తడిసింది కాబట్టి దుమ్ము వెళ్తాను బాగా. గదే కథ ఇక పన్న వారికి వస్తే పీకుడు ఒకట్ల పన్ను.
నిండి
పోవాలి.
సరే పోతుంది, ఆడదాకా పోతుందే.
మరదలు అనుకుంటా పోతే అటు వస్తుందా?
పో ఉన్నాడు కొంట పో.
నిండి
పోవాలి.
సరే పోతుంది, ఆడదాకా పోతుందే.
నడదలు అనుకుంటా పోతే అటు.
పో ఉన్నాడు కొంట పో.